మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డును నిర్మించాలని కేంద్ర రోడ్డు రవాణా మరియు రహదారులు శాఖ మంత్రి వర్యులు శ్రీ నితిన్ గడ్కరీని ఢిల్లీలోని వారి కార్యాలయంలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, గౌరవ మహబూబ్ నగర్ ఎంపీ శ్రీమతి డికే అరుణతో కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డు ఆవశ్యకతను కేంద్ర మంత్రికి ఎమ్మెల్యే వివరించారు. గతంలో మున్సిపాలిటీగా ఉన్న మహబూబ్ నగర్ ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్గా రూపాంతరం చెందిందని, అలాగే ఎన్నో నూతన విద్యా సంస్థలు, యూనివర్సిటీలు జిల్లా కేంద్రంలో ఏర్పాటు అవుతున్నాయని, మహబూబ్ నగర్ పట్టణానికి కేవలం ప్రధాన రహదారి ఒక్కటే ఉండడం, పెద్ద పెద్ద వాహనాలు సైతం పట్టణంలో నుంచే వెళ్లడం వల్ల ట్రాఫిక్ ఇబ్బందులు కలుగుతున్నాయని ఆయన వివరించారు. మహబూబ్ నగర్ పట్టణ జనాభా కూడా అధికంగా ఉండడంతో సాధారణ వాహనాల రద్దీ అధికంగా అవుతుందని ఆయన కేంద్ర మంత్రికి తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డు ఏర్పాటు చేయుటకు కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారు. అనంతరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ కేంద్ర మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీకి కృతజ్ఞతలు తెలియజేశారు.